అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇప్పుడు మామిడికాయ పచ్చడి సీజన్ కదండి. అలాగే శుభకార్యాలప్పుడు కూడా వెల్లుల్లిని వలవాలంటే చాలా టాస్క్. అది ఈ టిప్ ఫాలో అయ్యారనుకోండి, ఎన్ని కేజీల వెల్లుల్లి అయినా ఎవరి హెల్ప్ లేకుండా ఈజీగా వలిచేసుకోవచ్చండి. ముందుగా మనం షాప్ నుండి తీసుకొని రాగానే ఇలా ప్రెస్ చేయాలన్నమాట. అన్నీ విడిగా పాయల మాదిరిగా చేసుకోవాలి. ఆ గడ్డల నుండి విడదీసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ని అన్ని పాయలకు ఇలా అప్లై చేసుకోవాలన్నమాట. ఒక్క స్పూన్ చాలండి, పల్లి నూనె రాశాను. మంచిగా అప్లై చేసేసుకోవాలి ఆ పాయలన్నిటికీ. అప్లై చేసుకొని ఎండలో పెట్టాలండి. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి. పెట్టేసిన తర్వాత తీసుకొని వచ్చేసి ఒక కవరు, అంటే జూట్ బ్యాగ్ కానీ రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, అలాంటి వాటిల్లో వేసేసుకోవాలి. ఇవి మనం శారీకి వస్తుంటాయి కదండి బ్యాగ్స్, వాటిల్లో అనమాట. వేసేసుకొని ఇలా లూజుగా పట్టేసుకొని కొట్టేసేయాలి బండల మీద. అంటే లూజ్గానే ఉంచుకోవాలండి, ఒక దగ్గర ఉంచొద్దు అనమాట ఆ పాయలని విడివిడిగా. ఒకసారి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ తర్వాత చూసుకోవాలి. మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అన్నాం అనుకోండి, పాయలన్నిటికీ పొట్టు ఊడే ఊడిపోతుంది చూడండి. అంటే అలాగే బాదుతూ ఉండొద్దండి, అప్పుడు పాయలు చితికిపోతాయి అనమాట, చితుకుతాయి అన్నీ. అంటే నల్లగొడితే ఎలా అవుతాయి అలా కాకుండా ఇలా సున్నితంగానే డీల్ చేయాలి. అయిన తర్వాత మనం చాట్లో పోసేసుకొని చెరిగేసుకున్న చెరిగేసుకున్న తర్వాత మొత్తం పాయలను వేరేసుకోవాలి. మొత్తం అంటే పొట్టుపోయిన వాటన్నిటిని మంచిగా సపరేట్ చేసేసుకొని, ఇప్పుడు ఇంకా కొన్ని పొట్టు ఉంటాయండి, పూర్తిగా పోవు అనమాట. మళ్ళీ వాటిని తిరిగి రిపీట్ అదే పద్ధతిలో మళ్ళీ కవర్లో వేసేసి కొంచెం ఫోర్ ఫైవ్ టైమ్స్ కొట్టేసి చాట్లో పోసేసుకోండి. ఆల్మోస్ట్ అన్నీ పోతాయండి పొట్టు శుభ్రంగా. ఏదో అక్కడొక్కటి అక్కడొక్కటి మిగిలిపోతాయి అన్నమాట. వాటిని మనం చేతితోటి నలిపేసుకొని ఏరేసుకోవచ్చు, అంతే, సపరేట్ చేసుకోవడమేనండి. ఎన్ని కేజీల వెల్లుల్లైనా ఈ పద్ధతిలో ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దామండి. Okay, bye bye.